ప్రతి మనిషికి చదువుకోవడానికైనా, వ్యాపారం చేయడానికైనా, బయటికి వెళ్ళడానికైనా వెలుగు కావాలి. వెలుగు లేకపోతే చీకటి అనేది అది కమ్ముకుంటుంది. ఆ చీకటిలో మనం చదువుకోలేము, మనం ఒక పని చేయలేము. అదే వెలుగు ఉంటే ఆ పని అయినా చదువు అయినా చక్కగా ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును చదువుకుందాము. యోహాను సువర్తమానము మొదటి అధ్యాయము 9వ వచనము. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. ఆమేన్. ప్రభువైన యేసు క్రీస్తు వారు నిజమైన వెలుగు. ఆయన ఏమి చేస్తాడంటే ప్రతి మనుషుని వెలిగిస్తాడు. అంటే ప్రతి మనిషిలో ఉన్నది చీకటి, పాపము, అంధకారము అనేది వారిలో ఉన్నంత కాలము ఆ మనిషి వెలిగింపబడలేడు. పరిశుద్ధ గ్రంథంలో మరొక మాట తెలియపరుస్తాను. దైవజనుడు పౌలు గారు అతడు దైవజనుడు కాక మునుపు దేవుని ప్రజలను హింసించేవాడు, సంఘమును పాడు చేసేవాడు, దేవుని నామాన్ని అవమానకరంగా మాట్లాడేవాడు. ఒకానొక సమయములో దమస్కు మార్గము గుండా వెళుతూ ఉండగా అకస్మాత్తుగా అతని మీద ఒక వెలుగు ప్రకాశించిందండి. ఎప్పుడైతే ప్రకాశించిందో తన బ్రతుకు అక్కడి నుంచి మారిపోయింది. ఇప్పుడు గొప్ప దైవజనుడిగా మార్చబడ్డాడు, దేవుని కొరకు నిలవబడి ఉన్నాడు. అంటే ఇతని జీవితాన్ని యేసయ్య వెలిగించి ఉన్నాడు. ఈ రోజున నీవు వెలిగింపబడ్డావో లేదో వాక్యం ఎదుట నీ జీవితాన్ని సరిచేసుకొని నీవు వెలిగింపబడాలని ప్రభు కోరుతున్నాడు. ఎలా వెలిగింపబడతాము అంటే మన హృదయములో ఉన్నది కల్మషము, మన శరీరములో ఉన్నది పాపము, పాపపు సంబంధమైన ఆలోచన, పాపపు సంబంధమైన జీవితం మనం కలిగి ఉన్నాము. యేసయ్య ఎప్పుడైతే మనలోకి వస్తాడో మనము వెలిగింపబడతాము. అందుకే వాక్యం అంటుంది, నిజమైన వెలుగు ఉన్నది. ఒక వెలుగు మాత్రమే ఒక చీకటిని పారదోలుతుంది. చీకటిలో ఉన్నవాడు చీకటిలో ఉన్నటువంటి వ్యక్తిని వెలుగులోకి నడిపించలేడు. వెలుగైనటువంటి యేసయ్య మాత్రమే చీకటిలో ఉన్నటువంటి మనిషిని, చీకటిలో ఉన్నటువంటి లోకాన్ని వెలుగుమయముగా మార్చగలిగిన వాడు. మీరు గమనించండి, ఇక్కడ లైట్లు వేయబడి ఉన్నాయి. ఇది ఒక వెలుగు. ఇక్కడ రాత్రిపూట అయితే ఈ లైట్లు ఆఫ్ చేస్తే ఖచ్చితంగా చీకటి ఉంటుంది. మరి ఆ చీకటి పారదోలాలంటే ఈ లైట్లు ఉండాలి. మన జీవితంలో కూడా ఉన్నటువంటి చీకటి తొలగిపోవాలంటే యేసయ్య అనేటువంటి వెలుగు మనలో ఉంటే మనలో చీకటి తొలగిపోతుంది. మనం పరిశుద్ధులుగా మార్చబడి పరలోక రాజ్యం కొరకు సిద్ధపరచబడతాము. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నిజమైన వెలుగు మీరై ఉన్నారు. మమ్మల్ని వెలిగించడానికి కన్యక గర్భములో పరిశుద్ధునిగా జన్మించి నా తండ్రి మీరు మా కొరకు ఆఖరి రక్త బొట్టు వరకు చిందించి, మరణించి, పునరుత్థానుడవై తిరిగి లేచి పరలోకమునకు వెళ్ళి మరలా మా కొరకు తిరిగి రానున్నటువంటి దేవునిగా మీరు నిలిచి ఉన్నారయ్యా, నీకు స్తోత్రం. మా జీవితాలు తండ్రి పౌలు గారి వలె మలచబడాలని, వెలుగుమయముగా మేము మార్చబడాలని ఈ రోజున మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి మాటల కొరకై నీకు వందనములు చెల్లిస్తూ, నా ప్రభువా, నీ బిడ్డలు కూడా వెలుగుమయముగా మీరు మార్చి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.